మునక్కాడ టమాటో కర్రీ రెడీ. ములక్కాడ టమాటా కర్రీ చేసుకోవడానికి ములక్కాడలు, టమాటాలు, అలాగే నాలుగు ఉల్లిపాయలు, ఒక ఆరు పచ్చిమిరపకాయలు కట్ చేసి స్టవ్ పై బాండీ పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఓ రెండు దాల్చిన చెక్కలు, ఓ మూడు బిర్యానీ ఆకు వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. కొద్దిగా రాళ్ళుప్పు, కొంచెం పసుపు వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కట్ చేసిన టమాటా ముక్కల్ని కూడా వేసుకుని ములక్కడ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ టమాటాల్లోంచి వాటర్ వచ్చేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే ములక్కాడ చాలా బాగా ఉడుకుతుందండి. వేడి నీళ్ళతో టమాటా మునక్కాడ శుభ్రం బాగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుని కొంచెం గరం మసాలా కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కారం ఒక్క నిమిషం వేగిన తర్వాత దీంట్లో గ్లాస్ బియ్యం, ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒకసారి ఉప్పు సరిపోయింది లేనిది చూసుకుని సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ టమాటా కర్రీ రెడీ.